వనపర్తి జిల్లాను టీబీ రహిత జిల్లాగా తీర్చిదిద్దడమే లక్ష్యమని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమం కింద నాట్కో ఫార్మా ట్రస్ట్ వారి సహకారంతో టీబీ రోగులకు పోషకాహార కిట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైద్య ఆరోగ్య శాఖ టీబీ విభాగం joint director Rajesham, Natco pharma trust CSR head Madan, TB consultant Gana జిల్లా కలెక్టర్తో కలిసి హాజరయ్యారు.
పోషకాహారం కూడా మన పేషెంట్స్ కోసం మాత్రమే మనం ఇస్తున్నాము. అది వాళ్ళే తినేలాగా చూసుకోండి. ముఖ్యంగా మహిళా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఇవ్వడం అట్లా కాకుండా ముందు మనకి మనం బలవం చేసుకొని తర్వాత మన పిల్లలు కానీ వేరే వాళ్ళని మనం బలం చేసుకోవాలి. అది కూడా మీ అందరినీ నేను కోరడం జరుగుతుంది. లాస్ట్ని నాట్కో వాళ్ళు కూడా ఇది ఈరోజు దాదాపు 700 కిట్లు మనం ఇస్తున్నాం. ఒక్కొక్క కిట్టు విలువ వచ్చేసి 600 రూపాయలు ఉంది ఒక నెలకి. అంటే ఈ ఒక్క రోజే వాళ్ళు ఈ నెలకు సంబంధించి 5 లక్షల రూపాయలు మన జిల్లాకి కేటాయించినారు. ఈ మొత్తం సంవత్సరం వాళ్ళు మనకి హెల్ప్ చేస్తే దాదాపు 60 లక్షల రూపాయలు మనకి నాట్కో కంపెనీ తరపు నుంచి మన జిల్లాకి ఇవ్వడం జరుగుతుంది. సో దానికి మళ్ళీ చాలా చాలా కృతజ్ఞతలు for the entire team of Natco. So మీరందరూ కూడా పేషెంట్స్ నుంచి కూడా మేమంతా కోరేది ఒకటే, వనపర్తి జిల్లా మన భారతదేశం ఈ టీబీని తరిమి కొట్టాలంటే మనం ఎవరికైతే ఇప్పుడు టీబీ ప్లస్ అయినామో పాజిటివ్ అయినామో మనం దాని నుంచి బయటికి రావాలి. ఆ 6 నెలల సమయం అనేది చాలా చాలా ముఖ్యమైనవి. తప్పకుండా మెడిసిన్స్ వాడుతూ ఉండండి, మీ పోషకాహారం మంచిగా చేసుకుంటూ ఉండండి. వీలైనంత వరకు ఎక్కడైతే బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకోవడం కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఇలా చేసుకుంటే ఈ 6 నెలలు కనుక మీరు కేర్ఫుల్గా ఉంటే తర్వాత మీకు ఎలాంటి బాధ ఈ ఆరోగ్యం ఈ జబ్బు వల్ల రావడం కుదరదు. సో ఈ ఒక్క ప్రార్థనతోటి నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఆశా వర్కర్స్ని మీరు ఏ స్ఫూర్తితో అయితే ఈ 100 రోజులు పూర్తి చేశారు, ఇంకా మనకు ఒక 10 రోజులు మిగిలి ఉన్నాయి, 10,000 మంది ఉన్నారు. రోజుకి ఇప్పుడు మన డిఎంహెచ్ఓ గారు సాయినాథ్ గారు, డాక్టర్ సాయినాథ్ గారు, మన మెడికల్ ఆఫీసర్స్ రోజుకి దాదాపు 300 నుంచి 400 ఎక్స్రే జరుగుతున్నాయండి. ఇవే నంబర్ ఆఫ్ ఎక్స్రేలు మనం ఒక 100 రోజులు ముందు కనుక చూసుకుంటే రోజుకి 10-20 జరిగాయి. 300 మందికి ఎక్స్రే తీయడం అంటే అది చిన్న మాట కాదు. సో అంత ఎఫర్ట్ తీసుకొని entire health and medical department of Wanaparthy కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను జిల్లా తరపు నుంచి. ఈ ఎఫర్ట్స్ మనం నెక్స్ట్ 10 డేస్ కూడా కంటిన్యూ చేసి దాని తర్వాత కూడా తగ్గిపోతుంది, మన శక్తి మనకి తగ్గిపోతుంది. కాబట్టి ఈ 6 నెలలు మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీరు వీలైనంత వరకు మాస్క్ వేసుకొని కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ కిట్స్ కూడా మనం గోధుమ పిండి కావచ్చు, బియ్యం కావచ్చు, గ్రౌండ్ నట్ కావచ్చు, ఇవన్నీ మీకు ఇస్తున్నాము. దయచేసి చాలామంది మహిళలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఈ ఆహారం అనేది పోషకాహారం, మీకు మంచి చేయడానికి ఇస్తున్నాము. ఇది మీరు మన కుటుంబం మొత్తంలో పంచి అందరం తిందామని కనుక మీరు ఆలోచించి అట్లా చేస్తే మళ్ళీ మీకు 6 నెలలకి ఈ వ్యాధి తగ్గదు, తర్వాత వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ కిట్ వర్క్ అన్నా ఆశా వర్కర్లకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా.